సమ్మెట ఉమాదేవి సమర్పించు నవపారిజాతాలు. నేటి కథ దుల్హన్. రచన మాధురీ పాలాజి. టపాసులతో బ్యాండ్ మేళంతో ఆ వీధంతా అదిరిపోయింది. అందంగా అలంకరించి ఉన్న హోండా కారు నేరుగా వచ్చి ఒక ఇంటి ముందు ఆగింది. పెళ్లి కల ఉట్టిపడుతుంది ఆ ఇంట్లో. పైనుంచి కింది దాకా కరెంటు దీపాలు వేలాడుతున్నాయి. ఇంటి ముందు షామియానా వేసి ఉంది. బిర్యానీ వాసన వీధి చివరిదాకా తెలుస్తోంది. అర్ధరాత్రి దాటినా మరుసటి రోజు వలీమా ఉండటం వల్ల ఇంట్లో చాలామంది ఆ ఏర్పాట్లల్లో ఇంకా మెలకువగానే ఉన్నారు. కారు ఆగినంతలోనే ఇంట్లో నుండి కొంతమంది ఆడవాళ్లు వచ్చి దిష్టి పల్లాలతో రెడీగా ఉన్నారు. కారులో నుండి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు దిగారు. వీధిలో చాలామంది ఉత్సాహంగా ఈ హడావిడంతా చూస్తున్నారు. కోలాహలంగా ఉంది అక్కడి వాతావరణం. కొత్త జంటకి ఒక ఆవిడ దిష్టి తీసింది. పెళ్లికొడుకు షాహిద్, పెళ్లికూతురు అస్రా ఇంట్లోకి అడుగుపెట్టారు. అమ్మాయికి పైన గది చూపించు అని షాహిద్ వాళ్ళమ్మ చెప్పింది. అస్రాని తీసుకొని ఇంట్లో మూలగా ఉన్న మెట్ల మీదుగా పైకి తీసుకెళ్లాడు షాహిద్. కాసేపటికి పెళ్లి ఇంటికొచ్చిన అతిథులు వెళ్లడం మొదలుపెట్టారు. మెల్లగా నిశ్శబ్దం ఆవరించింది. బదావ్, ముజే ఎసే బాహర్ నికాలో! షాహిద్ అరుపులతో ఆ పెళ్లి ఇల్లు దద్దరిల్లిపోయింది. షాహిద్ కేకలు విని కొంతమంది పైనున్న అంతస్తుకు వెళ్ళడానికి చిన్న గ్రిల్ తలుపు తెరిచారు. అవతల వైపు నుండి షాహిద్ పరిగెత్తుకుని వచ్చి హాల్లో దివాన్ మీద కూలబడి వణికిపోతున్నాడు. అతడి కొత్త షేర్వాని అంతా చెమటలతో తడిసిపోయి ఉంది. షాహిద్ అక్క జబీన్ ఒక గ్లాసులో నీళ్లు తెచ్చిచ్చి, క్యాహువరే, ఎందుకట్లా దయ్యాన్ని చూసినట్టు బిత్తరపోతున్నావు అని అడిగింది. షాహిద్ కళ్ళలో భయం పోలేదు సరికదా, ఇంకా ఎక్కువైంది. పైనున్న గదివైపు చూస్తూ వహా ఊపర్ అస్రా అస్రా అంటూ గుటకలు మింగాడు. అప్పటిదాకా ఎవరికీ పైన గదిలో ఉన్న కొత్త పెళ్లి కూతురు అస్రా గుర్తుకు రాలేదు. విచిత్రంగా షాహిద్ వైపు చూసి క్యాహువా అస్రాకో అని అడిగింది షాహిద్ అమ్మ జుబైదా.
జబీన్ తెచ్చిచ్చిన మంచినీళ్లు గటగటా తాగేశాడు షాహిద్. అమ్మీ, ఓ పచ్చి పాగల్ దిక్రీ, విచిత్రంగా చూస్తుంది, జుట్టంతా వదిలేసుకొని ఏదేదో మాట్లాడుతుంది, బహుత్ డర్ లగ్ రహా ముజే, నేను లోపలికి వెళ్ళను భయంగానే అన్నాడు. వెంటనే జబీన్ నవ్వేసి, అరే పాగల్ పాగల్ ఓ నహి తూ హై, కొత్త కదా భయపడి ఉంటుంది, నువ్వే ఏదో చేసి ఉంటావు, మొదటి రాత్రి కదా, కొంచెం నిదానంగా ఉండాల్సింది అంది. అరే బాజీ, తూ నహీ సమజ్ రహీ, నేనసలు ఏమీ అనలేదు, కనీసం వేలు కూడా ముట్టుకోలేదు, గదిలోకి వెళ్ళి పక్కన కూర్చొని పలకరించాను అంతే. ఒక్కసారిగా నన్ను కోపంగా చూసి గొంతంతా మార్చేసి ఏదేదో మాట్లాడుతుంది. పరేషాన్ హోగై మై దేఖ్కే. షాహిద్ మాటలు విచిత్రంగా అనిపించి జుబిన్, జుబైదా ఇంకో ముగ్గురు ఆడవాళ్లు మెట్ల మీదుగా పైగదికి వెళ్లారు. గదిలో అడుగుపెట్టి పెట్టగానే అందరూ ఉలిక్కిపడ్డారు. పూలతో అలంకరించి ఉన్న గది మొత్తం చెల్లా చెదురుగా చేసి ఉంది. కొత్త డ్రెస్సింగ్ టేబులు పగిలిపోయి ఉంది. పక్కన టేబుల్ మీద పెట్టి ఉంచిన స్వీట్లు, పళ్ళు దిక్కుకు ఒకటి పడి ఉన్నాయి. ఆస్రా మాత్రం నడిమంచం మీద జుట్టంతా విరబోసుకుని బాసింపట్టు వేసుకుని కూర్చుని ఉంది. పెళ్లి బట్టలు అక్కడక్కడా చిరిగిపోయి ఉన్నాయి. చక్కటి బంగారు రంగు మొహం నిండా ఎవరో రుద్దినట్టు కాటుక పులిమేసి ఉంది. అది చూసి అందరూ నివ్వెరపోయారు. వీళ్లు గదిలోకి రావడం గమనించిన అస్రా విరబోసుకుని ఉన్న జుట్టును రెండు వైపులా మొహం పక్కకి తోసి పెద్దగా అరుస్తూ చేతికందిన వస్తువునల్లా తీసుకుని వాళ్ల వైపు విసరడం మొదలుపెట్టింది. చాలా మామూలుగా పైకొచ్చిన ఆడవాళ్లంతా హడలిపోయి కేకలు వేసుకుంటూ కిందికి ఉరుకుల మీద వచ్చేశారు. జుబైదా అయితే మూర్ఛపోయినంత పనిచేసింది. ఇంకా ఇంట్లో వాళ్లంతా తమకు తోచింది తలా ఒకటి చెప్పారు. దుల్హన్ ఖూబ్ సూరత్ హేనా, నజర్ లగి హోగి, మళ్ళా దిష్టి తీస్తే సరిపోతుంది, జరా నీళ్లు తాగించండి, ముల్సాబ్ని పిలిపించండి, ఆయనే ఏదో ఒక సలహా ఇస్తారు, ముందు వాళ్ళింటికి ఫోన్ చేసి చెప్పండి, ఇలాంటి పిచ్చి పిల్లను కట్టబెట్టారు మనకి, ఎంత మోసం. ఒక్కసారిగా పెళ్లి మహల్ మొత్తం మారిపోయింది. మరి సాయంత్రం వలీమా ఉంది కదా, దాని సంగతేంటి? ఏర్పాట్లన్నీ చేసేశాం, ఇప్పుడు అందరికీ ఏమని సమాధానం చెప్పాలి? విసుగ్గా అన్నాడు షాహిద్ వాళ్ళ నాన్న ముక్తార్. షాహిద్కి ఏమీ పాలుపోలేదు. మొబైల్ ఫోన్ తీసి అస్రా వాళ్ళ నాన్న ఇజాజ్కి ఫోన్ చేశాడు. అవతల ఆయన ఫోన్ తీయగానే విషయం చెప్పాడు షాహిద్.
విషయం తెలియగానే ఉరుకులు పరుగుల మీద వచ్చారు అస్రా ఇంటి నుండి వాళ్ళ అమ్మ, నాన్న, అన్న, వదిన. వాళ్ళు రాగానే ఇంట్లో వాళ్లంతా చుట్టూ చేరి వీళ్ళని నానా మాటలు అనడం మొదలుపెట్టారు. అస్రా తల్లిదండ్రులు తలదించుకొని అన్ని మాటలు పడ్డారు. ఆ తర్వాత వాళ్ళు పైకి వెళ్లి అస్రాని గదిలో కలిశారు. అస్రా పరిస్థితిలో ఎలాంటి మార్పు లేదు. వాళ్ళు కూడా ఆ అమ్మాయిని అలా చూసేసరికి నోట మాట రాకుండా ఉండిపోయారు. అస్రా వాళ్లమ్మ గుండెలు బాదుకుంటూ ఏడవసాగింది. అస్రా అత్తింటి వాళ్లే దీనికంతటికీ కారణమని వాపోయింది. నిన్నటిదాకా బంగారంలా ఉన్న పిల్ల ఒక్క రాత్రికే ఇలా అయిపోయిందేంటి? ఏమనాలి? ఇక్కడే ఏదో చేతబడి జరిగి ఉండాలి. నాశనం చేసేశారు మా పిల్లని అంది. ఓయమ్మో, ఎన్నేసి మాటలంటుందో చూడు. పిచ్చి పిల్లకు మేకప్ వేసి మాకు చూపించి మాయామాటలు చెప్పి పిల్లోడికి కట్టబెట్టి ఇప్పుడు ఏమీ ఎరగనట్టు ఎలా ఏడుస్తున్నారో చూడండి. మా అదృష్టం బాగుంది కాబట్టి పెళ్ళైన వెంటనే ఈ బండారం బయటపడింది. లేకపోతే మా పిల్లోడిని చంపేసి ఉండేది ఈ రాక్షసి. షాహెద్ వాళ్ళమ్మ అస్సలు తగ్గకుండా తిరిగి తిట్టింది. ఎన్నో మంచి సంబంధాలొచ్చాయి మా బిడ్డకు. మీరే మా ఇంటికొచ్చి బతిమాలితేనే కదా మేము కూడా ఒప్పుకున్నాం. ఉన్న ఫలంగా పెళ్లి చెయ్యాలి అంటే చక్కగా చదివే పిల్ల, చదువు మాన్పించి మరి ఒక్క నెల రోజుల్లో చదువు మాన్పించి మరి ఒక్క నెల రోజుల్లో అన్ని ఏర్పాట్లు చేసి ఇంత ఘనంగా పెళ్లి చేశాం. మీరు అడిగినంత కట్నం కూడా ఇచ్చాం. ఇప్పుడు ఇట్లా మమ్మల్ని నోటికొచ్చినట్టు మాట్లాడితే ఊరుకునేది లేదు. పెళ్లి చేసి అమ్మాయిని మీ చేతుల్లో పెట్టడం వరకే మా పని. ఆ తర్వాత మంచైనా చెడైనా మీదే బాధ్యత. అస్రావాళ్ళ నాన్న నిష్ఠూరాలు పోయాడు. ఒక పక్క ఈ వాదోపవాదాలవుతూ ఉంటే అస్రా వాళ్ళ అన్న ఇర్షాద్ పరుగు పరుగున మసీదుకు పోయి మౌలానాన్ని తీసుకొచ్చాడు. అస్రా వాళ్ళ అమ్మ, వదిన, అత్త మౌలానాని అస్రా ఉన్న గదిలోకి తీసుకెళ్లారు. దగ్గరగా మూసి ఉన్న గది తలుపులు తోయగానే ఒక చెంబు వచ్చి మౌలానా తలకి గట్టిగా తగిలింది. అస్రా మళ్లీ గట్టిగా కేకలు వేస్తూ మరికొన్ని వస్తువులు విసిరేయడం మొదలుపెట్టింది. వాటిని తప్పించుకుంటూ మౌలానా ఆమె దగ్గరికి వెళ్లి అస్రాని తేరిపారా చూశాడు. అస్రా మౌలానా మొహంలోకి చూస్తూ గట్టిగా అరిచింది. ఒక్క ఉదుటున వెనక్కి దూకాడు మౌలానా. బిగ్గరగా ఖురాన్ సూరాలు చదువుతూ ఆ గదిలో నుండి బయటకు వచ్చేశాడు.
మౌలానా కిందికి వెళ్ళి, ఆ అమ్మాయిని సైతాన్ పట్టుకుంది. ఆ పిల్లతో పాటు ఈ ఇంట్లో కూడా సైతాన్ వచ్చేసింది. అందుకే కోపంతో ఫరిష్తాలు ఇక్కడి నుండి వెళ్ళిపోయారు. దర్గాకు తీసుకెళ్లి పెద్ద ముల్లాకి చూపించాల్సిందే. ఇది నా మాట వినేటట్టు లేదు. ఎంత త్వరగా దర్గాకు తీసుకుని వెళ్తే అంత మంచిది. వలీమా కూడా ఇప్పుడు క్యాన్సిల్ చేసేసుకోండి అని చెప్పి బయటికి త్వర త్వరగా వెళ్ళిపోయాడు. ఆయన మాటలు వినగానే ఒక్కసారిగా ఇంట్లో వాళ్ల ఏడుపులు ఇంకా ఎక్కువయ్యాయి. జుబైదా వెంటనే అస్రాని వాళ్ల పుట్టింటికి తీసుకెళ్లిపోవాలని బెదిరించింది. కాని అస్రా వాళ్ళ అమ్మ మాత్రం అలా ఎలా కుదురుతుంది? ఇప్పుడు అస్రా మీ ఇంటి కోడలు, నలుగురిలో మా పరువు పోతుంది. అసలే ఆడపిల్ల. ఈ విషయం బయటకు పొక్కితే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా మాట్లాడుకుంటారు. మీరిలా మాట్లాడడం న్యాయం కాదు. ఒకసారి దర్గాకు తీసుకుని వెళ్తే అంతా సర్దుకుంటుంది. దాదాపు బతిమాలినట్టే మాట్లాడింది. కొద్దిగా భోజనం ఒక పల్లెంలో పెట్టుకుని అస్రా వాళ్ళమ్మ జాగ్రత్తగా వెళ్లి పైన అస్రా గది బయటపెట్టి పరుగున వచ్చేసింది. ఆ పూటకి పైన అస్రా ఉన్న గదికి దారితీసే మెట్ల దగ్గర గ్రిల్ తలుపుకి తాళం వేసేశారు. ఆ రోజు సాయంకాలం అస్రాని తీసుకుని వాళ్ళ అమ్మ, నాన్న, అన్న, షాహిద్ ఊరి అవతల ఉన్న పీర్ సాహెబ్ దర్గాకి తీసుకుని వెళ్లారు. అసలు అస్రాని బట్టలు మార్పించడానికి కూడా చేత కాలేదు వీళ్ళెవరికి. అలాగే పెళ్లి బట్టల్లో చింపిరి జుట్టుతో బలవంతంగా కారులో కూర్చోబెట్టి వెనక అస్రా నాన్న అన్న కదలకుండా ఆమెని పట్టుకుని కూర్చున్నారు. దారంతా ఉండి ఉండి భయంకరమైన గొంతుతో కేకలు వేస్తూనే ఉంది అస్రా. దర్గా దగ్గర చాలామందిని కాళ్లకి సంకెళ్లు వేసి కట్టేసి ఉంచారు. కొంతమంది శూన్యంలోకి చూస్తూ కూర్చుని ఉంటే మరికొంతమంది గట్టిగా కేకలు వేస్తున్నారు. ఎక్కడెక్కడి నుండో జనాలు ఇక్కడ తమ వాళ్లను సైతాన్ బంధకాల నుండి పెద్దముల్లా విడిపిస్తారన్న నమ్మకంతో వచ్చిన వాళ్లే. కారు దిగి ఆ వాతావరణం చూడగానే ఎందుకో కొద్దిసేపు అస్రా నిశ్శబ్దంగా ఉండిపోయింది. గుంపులు గుంపులుగా మనుషులు ఉన్నా ఎందుకో ఒకలాంటి భయం అనిపించింది అస్రాకి. పెద్దముల్లా వచ్చి అస్రాని చూడగానే ఆమె మళ్ళా అరవటం మొదలుపెట్టింది. అస్రా చుట్టూ ఒకటి రెండు సార్లు ఏవో మంత్రాలు చదువుతూ తిరిగాడు ముల్లా. తర్వాత వెళ్లి తన అనుచరుడి చెవిలో ఏదో చెప్పాడు. అది విన్న అనుచరుడు బుద్ధిగా తల ఊపి లోపలికి వెళ్లి కాసేపటికి ఒక చిన్న సీసాలో ఏదో నీళ్లలాంటివి తీసుకొచ్చి ఇచ్చాడు. ముల్లా ఆ నీళ్ల సీసాని అస్రా వాళ్ళ నాన్న చేతికిచ్చి, ఈ నీళ్లు పవిత్రమైన మంత్రించిన నీళ్లు, రోజూ మూడు పూటలా ఇవి అమ్మాయితో తాగించండి. అలాగే నేనొక మందు ఇస్తాను, తెల్లవారుజామున అది తినిపించండి.
ఇప్పుడు నేను ఈ పిల్ల ఒంట్లో ఉన్న సైతాన్ని తరిమేస్తాను. నేను చెప్పినవి చేస్తే మళ్లీ ఆ సైతాను తన దరిదాపుల్లో కూడా రావడానికి భయపడుతుంది. ఆ తర్వాత ఒక మూడు నెలల పాటు నెలకి రెండు సార్లు అమ్మాయిని తీసుకురావాలి. దీనికంతటికీ లక్ష రూపాయలు ఖర్చవుతుంది అని చెప్పాడు. ఒకరి మొహాలొకరు చూసుకున్నారు అందరూ. ముల్లా నిలబడి ఉన్న అస్రాను బలవంతంగా కూర్చోబెట్టాడు. విసిరి కొట్టి లేవడానికి ప్రయత్నిస్తున్న ఆ అమ్మాయి చెరోరెక్క అతని అనుచరులు వచ్చి కదలకుండా పట్టుకున్నారు. ఆ తర్వాత మళ్లీ మంత్రాలు చదువుతూ తన చుట్టూ తిరిగాడు ముల్లా. ఒక్కసారి తిరిగిన తర్వాత వెనక నిలబడి గట్టిగా కాలితో అస్రా నడుం మీద తన్నాడు. ఒక క్షణం ఆ ప్రదేశమంతా అస్రా ఆక్రందనతో అదిరిపోయింది. ఆ కేక ముల్లాని అస్సలు కదల్చలేదు. ఇంకో నాలుగు సార్లు అలాగే తిరిగి మొత్తం ఐదు సార్లు తన్నాడు. నాలుగోసారికే అస్రా స్పృహ కోల్పోయి జీవం లేనట్టు పడిపోయింది. ఇంత జరుగుతున్నా అస్రా కుటుంబ సభ్యులు కాని షాహిద్ కాని అడ్డుపడలేదు, ఏంటని ప్రశ్నించలేదు. స్పృహలో లేని అస్రాని వాళ్ల అమ్మానాన్నలు పుట్టింటికే తీసుకొచ్చారు. మెలకువ వచ్చి చూసేసరికి అస్రా వదిన వజీహా పక్కనే ఉంది. వదినను పట్టుకొని అస్రా బోరుమని ఏడ్చింది. వజీహా నిశ్శబ్దంగా ఆ అమ్మాయిని పట్టుకుని ఓదార్చింది. అస్రా ఏదో అనబోయేంతలో అస్రా వాళ్ళమ్మ భోజనం తీసుకుని వచ్చింది. ఆమెను చూడగానే ఏమీ మాట్లాడకుండా కూర్చుంది అస్రా. వజీహా ఆమె చేతి నుండి పళ్ళెం తీసుకోగానే ఆమె ఏమీ మాట్లాడకుండా వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. వజీహా ముద్దలు కలిపి పెడుతుంటే అస్రా నెమ్మదిగా భోంచేసింది. కాసేపటికి కొద్దిగా ఓపిక వచ్చిందేమో అస్రా మాట్లాడింది. చాలా భయమేస్తుంది బాబీ అని. వజీహా వెంటనే, నిజం చెప్పాలంటే నిన్నటి ముల్లా దెబ్బలకి నువ్వు ప్రాణాలతో ఉంటావనుకోలేదు. అయినా అమ్మీ బాబా అంతదాకా వెళ్ళనిస్తారని నేను ఊహించలేదు. ఇదంతా మన చెయ్యి దాటిపోయేలోపు ఇక్కడితో ఇదంతా ఆపేస్తే మంచిది అని నాకు అనిపిస్తూ ఉంది. ఎన్నో కలలు కంటాం, ఏదేదో అవ్వాలనుకుంటాం. అన్నీ మనం అనుకున్నట్టే జరిగితే ఇది జీవితం ఎందుకవుతుంది?
నన్నే చూడు, చక్కగా జోనల్ లెవెల్లో వాలీబాల్ ఆడేదాన్ని. ఈ ఆటలు గీటలు ఆడపిల్లకు ఎందుకు అని చెప్పి స్టేట్ టీంకి సెలెక్ట్ అయిన నన్ను తీసుకొచ్చి మీ అన్నకు కట్టబెట్టారు. దేశం కోసం ఆడాలని ఎన్ని అనుకున్నాను. ఇప్పుడు అన్నీ పక్కన పెట్టి మా అమ్మీ వాళ్ళు చెప్పినట్టు పెళ్లి చేసుకోలేదా నేను? ఆడపిల్లలకు సర్దుకుపోవడం మామూలే. కదిలిస్తే దాదాపుగా ఆడవాళ్లందరివి ఇలాంటి కథలే ఉంటాయి. ఇంక చాలు, ఒక నాలుగు రోజులు రెస్ట్ తీసుకొని షాహీద్ వాళ్ళకి కబురు పెడదాం అని చెప్పి చెయ్యి కడుక్కోవడానికి లేచి బయటకు వెళ్ళిపోయింది. తిరిగి వచ్చి చూసేసరికి అంతవరకు ఏడ్చిన అస్రారూపం మాయమైపోయి ఆ మొహంలో సంకల్పం, మొండితనం చేరాయి. నహీ బాబీ, ఇంతా చేసింది, ఆ ముల్లా తన్నులు భరించింది ఇప్పుడు వెనక్కి తగ్గడానికి కాదు. ఆరు నూరైనా నూరు ఆరైనా ఈ పెళ్లి ఇక్కడితో తెగిపోవాల్సిందే. ఎట్టి పరిస్థితుల్లోనూ నేను నా సివిల్స్ కోచింగ్కి వెళ్ళాలి. ఇన్నేళ్ల నా కలను ఇప్పుడు పక్కన పడేసి మామూలుగా ఉండలేను. నా బాధని ఒక్కరూ అర్థం చేసుకోలేదు. కనీసం నువ్వైనా అర్థం చేసుకున్నావని సంతోషపడ్డాను. ఇప్పుడు నువ్వు కూడా ఇలా మాట్లాడితే నేనెవరికి చెప్పుకోను బాబీ? మన ప్లాన్లో ఏ మార్పు లేదు. ఇప్పటిదాకా నాకు ధైర్యాన్నిచ్చి సపోర్ట్ చేశావు. ఇంకొక నలభై ఎనిమిది గంటలు పోతే మనం అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది. ఆ తర్వాత నీకు కూడా ఈ తలనొప్పి ఏదీ ఉండదు. ప్లీజ్ బాబీ, కాదనకు అని తడిగా ఉన్న వజీహా రెండు చేతులు పట్టుకుంది అస్రా. అందుకు వజీహా గట్టిగా నిట్టూర్చి, సరే అస్రా, గుల్బర్గాలో అయితే నీకు తప్పక నయమవుతుందని, అక్కడైతే మా అమ్మ వాళ్ళింట్లోనే ఉండవచ్చని అమ్మీ బాబాకి చెప్పి నేనే ఎలాగో ఒప్పిస్తాను. అవసరమైతే మా నాన్నతో కూడా ఓ మాట చెప్పేస్తాను. ఇప్పటికే షాహీద్ వాళ్ళతో బాబా మాట్లాడి ఒక వారం రోజుల్లో నిన్ను తిరిగి పంపడానికి ఏర్పాట్లు చేస్తామని, అప్పటిదాకా వలీమా వాయిదా వేయమని చెప్పుంచారు. నీ యాక్టింగ్కి దెబ్బకు హడలిపోయి ఉన్నారు అందరూ. మనం ముందే అనుకున్నట్టు రేపు సాయంత్రానికే మన ప్రయాణం. ఎల్లుండి పొద్దున్నే నీ సివిల్స్ కోచింగ్కి ఢిల్లీకి ప్రయాణం. నేను నా ఫ్రెండ్స్ సహాయంతో అన్ని ఏర్పాట్లు చేస్తాను అంది. వెంటనే వజీహాని గట్టిగా వాటేసుకుంది Asra. Thank you so much Bobby. నువ్వు లేకపోతే నా లైఫ్ మొత్తం నరకంగా మారిపోయేది. ఈ పెళ్లి సంబంధం వచ్చినప్పుడు అమ్మికి బాబాకి చెప్పి ఎంతలా మొత్తుకున్నా వినలేదు. నా పెళ్లి చేసేయడం తప్ప వాళ్ళకస్సలు నా గోలేంటి, నేనేం అవ్వాలనుకుంటున్నాను, నాకు అబ్బాయి నచ్చాడా లేదా ఇవేవీ పట్టలేదు. నన్ను ఇంత మాత్రం చదివించింది కూడా నాకు మంచి సంబంధాలు రావడానికంట, రేపు పిల్లలకు ఇంట్లోనే చదువు చెప్పుకోవడానికంట. దేశాలను ఏలుతున్నారు ఆడవాళ్లు అవతల. వీళ్ళు మాత్రం కనీసం మన బతుకుల్ని, చదువుల్ని, కెరీర్స్ని కూడా మనల్ని ఏలుకోనివ్వరు. ఎంగేజ్మెంట్ అయ్యాక ఆ షాహిద్ కూడా ఎంత మొత్తుకున్నా నా మాట వినలేదు. కనీసం అతడు పెళ్లి తర్వాత నన్ను చదువుకోవడానికి ప్రోత్సహించేలా ఉండి ఉంటే మనకు ఈ తిప్పలు తప్పేవి. అతగాడు నన్ను పెళ్లి చేసుకుంటే అదేదో అచీవ్మెంట్లా ఫీల్ అవుతున్నాడు తప్ప నా ఇష్టాయిష్టాలతో, కాన్సెప్ట్తో అతనికి పని లేదు. అసలు నిన్న ఆ ముల్లా అంత తంతుంటే కనీసం నోరు మెదపలేదు. అలాంటి వాడిని నేను జీవితాంతం నమ్మి ఉండలేను. నిజమే, కాని రేపు నువ్వు వెళ్ళిపోయావని తెలిసాక ఇంట్లో వాళ్ళు ఏమైపోతారో అని భయంగా ఉంది. నేనేమైపోతానో అని వాళ్ళు ఆలోచించలేదు కదా బాబీ. అమ్మీ బాబా కాని అన్నయ్య కాని ఆ దుర్మార్గుడు నన్ను అలా తంతుంటే అడ్డుపడలేకపోయారు. ఒకవేళ నాకేమైనా అయ్యుంటే దేవుడు పేరో దెయ్యం పేరో చెప్పి తుడిచేసుకునేవాళ్లే తప్ప వాడు చేసింది ఎంత ఘోరమో ఒప్పుకునేవాళ్లా? చిన్నప్పటినుంచి చూస్తూనే ఉన్నాను. నేను సొంతంగా చేతికి దొరికిన పుస్తకాలు చదివి, లైబ్రరీలు తిరిగి, అన్నయ్య పుస్తకాలు దొంగచాటుగా తీసుకుని రాత్రులు మేలుకొని చదివి ఇంతదాకా వచ్చాను. గదిలో గోడకు వేలాడుతున్న మెడల్స్, ఇనుప బీరువా మీద ఉన్న ట్రోఫీలు చూపించి చెప్పింది అస్రా. వీటికి ఈ ఇంట్లో విలువ లేదు. వాళ్ల దృష్టిలో పెళ్లి చేసుకుంటే తప్ప నేను ప్రైమ్ మినిస్టర్ అయినా వాళ్లకు నేను పిచ్చిదాన్లానే కనిపిస్తాను. కలెక్టర్ అవ్వాలన్న నా కలని వీళ్ల కోసం వదులుకోను. నిజంగా వీళ్ళు నన్ను ప్రేమిస్తే ఇప్పటికైనా నా పట్టుదలను అర్థం చేసుకుంటారు. లేదంటే వాళ్ళిష్టం. మరుసటి రోజు పొద్దున్నే అస్రా లేచేసరికి షాహిద్ ఈ పెళ్లి ఇష్టం లేదని, తలాక్ కావాలంటున్నాడని వాళ్ల పెళ్లి జరిపిన మౌలానాతో కబురు పంపారు అత్తింటి వాళ్లు. ఎంత సులువుగా పెళ్లి కావాలని సాధించుకుంటారో అంతే సులువుగా వదిలించుకోవడం కూడా కుదురుతుంది ఈ మగవాళ్లకి. తలాక్ మాట వినగానే అస్రా తల్లి గట్టిగా ఏడుస్తూ షాహిద్ కుటుంబాన్ని శాపనార్థాలు పెట్టడం మొదలుపెట్టింది. సరిగ్గా రెండు రోజుల క్రితం షాహిద్ కుటుంబమే ఇక చచ్చేదాకా తన కుటుంబమని, ఇక అస్రావాడు చెప్పినట్టు నడుచుకుని పుట్టింటికి వాళ్ళ పెంపకానికి పేరు తేవాలని అస్రాకు నూరిపోసిన వాళ్ళమ్మ ఇప్పుడు వాళ్ళని తిడుతూ ఉంది. మనుషులు వాళ్ళ అభిప్రాయాలు ప్రవర్తనలు మారిపోవటానికి ఎక్కువ సమయం పట్టదు కాబోలు.
సాయంత్రం వజీహాతో పాటు బయలుదేరింది అస్రా. సాగనంపుతున్నప్పుడు అస్రా తల్లిదండ్రుల మోహంలో తాను వెళ్తున్నందుకు బెంగ కంటే తగలబడిపోతున్న వాళ్ల పరువు కాపాడుకోవడమే వాళ్లకు ముఖ్యం అన్నట్టుగా ఉన్నారు. అసలు ఈ మూడు రోజుల్లో అస్రా తల్లి కాని తండ్రి కాని అస్రా పక్కన కూర్చొని మాట్లాడిందే లేదు. అసలు తనకు ఎలా ఉందో తెలుసుకోవాలని ప్రయత్నించిందే లేదు. ఇదంతా చూస్తుంటే అస్రా పట్టుదల ఇంకా పెరిగింది. తనకంటూ సొంతంగా పేరు సంపాదించుకునేదాకా మళ్లీ ఈ ఇంటి గడప తొక్కకూడదని మనసులోనే గట్టిగా నిర్ణయించుకుంది. బయటికొచ్చేసరికి అస్రా వాళ్ల దూరపు చుట్టం సాజిద్ ఆటోతో రెడీగా ఉన్నాడు. అది ఎక్కి రైల్వే స్టేషన్కి బయలుదేరారు. కాని ఆటోలో ఉన్నంతసేపు ఇద్దరూ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆటో దిగి స్టేషన్లోకి వెళ్ళాక అక్కడ వజీహా ఫ్రెండ్ వీళ్ళిద్దరికీ ఎదురొచ్చింది. ఇక్కడ నుండి హైదరాబాద్ దాకా నీకు తోడుగా నా ఫ్రెండ్ దివ్య వస్తుంది. అక్కడ నుండి నువ్వు క్యాబ్లో ఎయిర్పోర్టుకి వెళ్ళు అని చెప్పి వజీహా అస్రా సర్టిఫికెట్లు అన్నీ ఉన్న ఒక కవరు, కొంత డబ్బు ఇచ్చింది. అటు చూసి ఇటు చూసి ముఖానుకున్న హిజాబ్ పక్కకు తీసి చెవికి ఉన్న దుద్దులు కూడా తీసి ఇచ్చింది. ఇబ్బందిగానే అవన్నీ తీసుకుంది అస్రా. ఇప్పుడు నా దారి నేను చూసుకుని ఢిల్లీ వెళ్ళిపోతాను. కానీ నీ పరిస్థితి తలుచుకుంటేనే భయంగా ఉంది బాబీ. ఇదంతా మనం కలిసి ప్లాన్ చేశామని వాళ్లకు తెలిస్తే ఇంకేమైనా ఉందా? అందుకు వజీహా నవ్వి, పిచ్చిదానా, ఎనిమిదేళ్ల క్రితం నేను చేయలేని పనిని నువ్విప్పుడు చేస్తున్నావు. నువ్వు ముందిక్కడి నుండి జాగ్రత్తగా బయటపడు చాలు. నేను మళ్ళీ ఏ సైతాన్ కట్టుకతో చెప్పి నువ్వు నన్ను కొట్టేసి పారిపోయావని చెప్తాను. కొద్దిగా నాకు కూడా యాక్టింగ్ చేసే అవకాశం రాని అని అస్రా భుజం తట్టింది. ఇంతలో ప్లాట్ఫామ్ మీదకి ట్రైన్ వచ్చి ఆగింది. హడావిడిగా దివ్య, అస్రా ట్రైన్ ఎక్కేశారు. ఎక్కువసేపు ఆగకుండానే ట్రైను కదిలింది. కిటికీలో నుండి అస్రాకి వజీహా చెయ్యి ఊపుతూ కనిపించింది. ఇప్పుడు తన ప్రయాణం ఎక్కడికో, తను అనుకున్నది సాధిస్తుందో లేదో అన్న విషయం పక్కన పెడితే, ఇష్టం లేని పెళ్లి నుండి తప్పించుకొని తల్లిదండ్రులను, సమాజాన్ని ఎదిరించి ఒక కొత్త భవిష్యత్తులోకి అస్రా ప్రయాణం మొదలైతే, ట్రైన్ బయటే నిలబడి ఈ సాహసం చేయటానికి అస్రాకి తోడుగా నిలిచిన వజీహా తిరిగి అదే పాత జీవితంలోకి వెళ్ళిపోతోంది. కనుమరుగయ్యేదాకా అలా ఇద్దరూ చేతులు ఊపుతూనే ఉన్నారు. ఆ క్షణం వాళ్ళిద్దరూ ఒకరి కళ్లకు ఒకరు ఫరిస్తాలాగే కనిపించారు.